తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఈ కలయిక అంతా అక్కడ వాళ్ళ కుమారుడు నారా లోకేష్. మరి కలయిక మొత్తం తెలంగాణను ముంచనికే, తెలంగాణను ఆగం చేయనికే, తెలంగాణలో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ మొత్తం పారిపోనికే ఇటువంటి కుట్రలు వీళ్ళు చేస్తూ ఉండ్రు. అందుకని ఆల్రెడీ నేను ఇంతకుముందు గత దాదాపు 3 నెలల క్రితము తెలంగాణలో అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాగానే అప్పుడే నేను దాదాపు 8 మంది స్లీపర్ సెల్స్ను తెలంగాణలో పెట్టిందని చెప్పి మరి ఆయనకు ఎప్పటికప్పుడు సమాచారం అందించే వ్యక్తులను, ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి విధానాలపైన, ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలపైన ఎప్పటికప్పుడు ఆయనకు సమాచారం ఇచ్చే వ్యవస్థను ఇద్దరిని పెట్టుకున్నారు. మనం సాక్ష్యం లేకుండా మాట్లాడద్దు. సాక్ష్యం ఇప్పుడే ఒక సాక్ష్యం నేను తాజాగా చూపెడతా. ఈరోజు ఇంగో ఇది 8 మందిని గతంలోనే 8 మందిని రేవంత్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఏది ఈయన స్లీపర్ సెల్స్ను 8 మందిని నియమించడం జరిగింది. ఇగో ఇందులో ఈ 8 మంది పేర్లు మనం చూద్దాం. ఒకటి, తెలంగాణను ఆగం చేయనీకి పెట్టిండు వీళ్ళు. తెలంగాణ పదవులు ఆంధ్రోళ్ళకు, తెలంగాణ వాళ్ళకు పదవులు పనికిరారు, ఆంధ్రోళ్ళకేమో తెలంగాణ వీళ్ళకేమో పనికిరారు. నిమ్మగడ్డ రమేష్ గారు, అనిల వావిల్ల గారు, రఘునాథ్ రెడ్డి గారు, శ్రీరామ్ కర్రీ ఇప్పుడు డైరెక్టర్ తెలంగాణ ప్రభుత్వం మీడియా అండ్ కమ్యూనికేషన్స్ కీలకమైన శాఖ, సూర్యదేవర ప్రసన్న కుమార్ తెలంగాణ శాసనసభ, ఆదిత్యనాథ్ దాస్ నీటి పారుదల జలవనరుల సలహాదారుడు, మరియు సి ఆంజనేయ రెడ్డి బుద్ధవనం ప్రాజెక్టు, శ్రీనివాసరాజు తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు. అర్థమైందా? తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు ఈయన. ఈరోజు ఇందులో ముఖ్యమైన పాత్రలు శ్రీరామ్ కర్రీ, రఘునాథ్ రెడ్డి, ఆదిత్యనాథ్ దాస్, వీళ్ళ చూద్దాం. సరే, వీళ్ళందరూ కూడా ఏ పని చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఈరోజు శ్రీరామ్ కర్రీ ఎక్కడున్నాడు? మీడియాలో ఎప్పటికప్పుడు ప్రభుత్వము నిర్ణయాలపైన ఎక్కువ సమాచారం ఉండేది ఈ శ్రీరామ్ కర్రీకి. మరి ఈయన ఇప్పుడు ఎక్కడున్నాడు? ఈయన ఇగో గవర్నమెంట్ here by appoint, ఏది Telangana government hereby appoint Sriram Karri author and journalist as director media and communications on contractual agreement for a period of 2 years with immediate effect. వీళ్ళకి లక్షల లక్షల రూపాయల జీతము మరియు వీళ్ళకు అన్ని సవలతులు వీళ్ళకు ప్రభుత్వం కల్పిస్తుంది. ఇక ఈయన ఎక్కడున్నంటే ఇప్పుడు దావోస్లో ఉన్నాడు. దావోస్లో ఎవరున్నాడు? చంద్రబాబు నాయుడు దగ్గర. చంద్రబాబు ఈయన ఎక్కడ ఉండాలి? తెలంగాణ ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు?